Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను వర్మీ కంపోస్ట్ అంటే వానపాముల్ని మనం మిద్దె తోటలో ఎలా పెంచుకోవాలి, ఎలా దాన్ని ఉత్పత్తి చేసుకోవాలి ఏంటనేది ఈరోజు వీడియోలో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వానపాములను ఎలా తయారు చేసుకోవాలి, వాటికి కావాల్సినటువంటి పదార్థాలు ఏంటనేది మీకు చెప్తాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మనకు కావాల్సిందల్లా వానపాములకి పిడకలు కావాలి. ఎండిపోయినటువంటి పశువుల ఎరువు అనమాట. ఇది బాగా ఎండబెట్టింది. ఇందులో మనకి వానపాములు అయితే సెక్రెట్ అవుతాయి. సో దీన్ని అయితే తీసుకోండి. ఆవు పేడ కానీ గేదెల పేడ కానీ తీసేసుకొని బాగా ఎండపెట్టండి. ఎండపెట్టి ఇలా ఉంటుందన్నమాట. ఇలా పిడకలు కానీ ఇలాంటివి మనం చేసుకోవాలి. సో ఇదనమాట. తర్వాత మట్టి ఏదైనా సరే మనకి లభించేటువంటి మట్టిని అయితే తీసుకోండి. సో ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో పాటు కొంచెం అయితే బెల్లం. సో ఇదనమాట. సో ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు చూడండి. ఈ వానపాములు తయారు చేసుకోవటానికి ఫస్ట్ వచ్చేసి ఈ బెల్లాన్ని అయితే కరగబెట్టుకుందాము. ఎందుకంటే ఈ బెల్లం నీళ్ళు అనేది మనం 1 వీక్ వరకు నేను వేసేటువంటి బెడ్ పైన వెయ్యాలి. సో అందువల్ల మనం ఇలా ముందుగానే ఒక కప్పు బెల్లం అయితే తీసేసుకొని వాటర్లోకి డిజాల్వ్ చేసేద్దాము. ఎందుకంటే ఈ బెల్లపు నీళ్ళు అనేవి వానపాముల్ని ఫుడ్గా ఉంటుందన్నమాట వానపాములకి. ఇలా ఒక చెంబు నీళ్ళు కలిపేసి బాగా బాగా కరిగిపోయేదాకా మనం కరగబెట్టుకోవాలి బెల్లాన్ని. సో ఇలాగా ఇది ఈ కరిగేలోపు మనం బెడ్ని అయితే ప్రిపేర్ చేద్దాము, వానపాముల బెడ్. సో ఇప్పుడు ఏం చేస్తానో చూడండి. సో ఫస్ట్ వచ్చేసి ఇలాంటి సంచిని అయితే తీసుకోండి. ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట, తడి ఉండాలి ఈ బెడ్ అనేది. మనకు వానపాములు తయారు కావాలంటే అవి తేమగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ ఉంటుంది, ఎక్కువ కాలం జీవిస్తుంది అనమాట. సో అందువల్ల నేను ఈ సంచిని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే మనకు కావాల్సినటువంటి Earthwarms అయితే సరిపోతాయి ఈ బ్యాగ్కి. దీంట్లోకి మనం ఫస్ట్ వచ్చేసి ఈ మట్టిని అయితే ఒక లేయర్ అనేది వేసుకుందాము. ఈ మట్టి అనేది, సో ఇలా మట్టి అనేది తీసేసుకుందాము.
ఇది మొత్తం ఒక హాఫ్ వరకు తీసేసుకోవాలన్నమాట. సో ఇలా మనం తీసుకున్నాం కదా, ఈ మట్టిని మనం బాగా తడుపుకోవాలి. ఇప్పుడు ఒక మగ్గు తీసేసుకొని బాగా తడిపేయాలన్నమాట. ఇలా నా దగ్గర గడ్డలుగా ఉన్నాయి, మీ దగ్గర మట్టి రూపంలో ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇలా మట్టి అంతా ఇలా దగ్గర వస్తుంది. సో ఇలా ఇలా మొత్తం మనం మట్టిని అయితే సో ఇదైతే తడిచిపోయింది అనమాట. ఇలా బాగా తడిచేటట్టుగా తడపండి మట్టిని అయితే. ఈ నల్ల మట్టి ఎందుకంటే వేసింది ఎక్కువ తేమ ఉంటుందన్నమాట. మనం వాటర్ ఇచ్చినప్పుడు ఎక్కువ రోజులు తేమగా ఉంచుతుంది. సో ఇదైతే బాగా తడిచింది కదా, దీనిపైన ఇప్పుడు ఈ పిడకలు అనేవి పెట్టేద్దాం. ఇలా ఇలా మొత్తం పెట్టేసుకోండి. Vermicompost అనేది మనం టెర్రస్ పైన ఇలా చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది నేను మీకు తర్వాత అప్డేట్ ఇస్తాను. ఫస్ట్ అయితే మీరు ఇలా ప్రిపేర్ చేసుకోండి. మీరు కూడా ఇలా ఇలా మొత్తంగా పెట్టేస్తున్నాను. చూసారు కదా, గ్యాప్ లేకుండా పెట్టేసేయండి, అంతా కవర్ అయిపోవాలి. సో ఇదైతే బాగా కవర్ అయిపోయింది. సో ఇప్పుడు దీనిపైన మట్టి అనేది కప్పాలన్నమాట. సో దీని మీద ఇప్పుడైతే మట్టి అనేది కప్పేద్దాము. మట్టి ఒక లేయర్ అనేది వేసేసుకోండి ఇలాగా. ఇలా ఒక లేయర్ వేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఆ పిడకలు కవర్ అవ్వాలన్నమాట. ఆ కింద మట్టేమో పిడకలకి సపోర్టు, పైనేమో కవర్ అనమాట. మొత్తం కవర్ అయిపోతే మనకి వానపాములు అనేవి చక్కగా రెడీ అవుతాయి. సో ఇలాగా. సో దీనికి ఇప్పుడు మనం చూసారు కదా, దీనికి ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్నటువంటి బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, ఈ బెల్లం నీళ్ళు అయితే ఇవ్వాలన్నమాట మొక్క మట్టికి. చూడండి ఇలా ఇవి ఎలా ఇవ్వాలంటే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇవి కొంచెం కొంచెంగా ఇద్దాం. ఇది తీసుకొని ఇక్కడ ఏదైతే మనం తయారు చేసామో దానికి పైన ఇలా ఇచ్చేసేయండి. ఈ పిడకల పైన మనం మట్టి లేయర్ వేసాం కదా, ఆ మట్టి లేయరు ప్లస్ ఆ పిడకలు కొంచెం తడవాలన్నమాట ఇలాగా, ఇది ఇలాగా. సో దీన్ని మనం ఇప్పుడు కవర్ చేసేసేయండి. మొత్తం ఓపెన్గా కాకుండా ఇలాగా మొత్తం కవర్ చేసేసేయాలన్నమాట. ఇలాగా కవర్ చేసేసేయండి. దీని అప్డేట్ అనేది మీకు తర్వాత ఇస్తాను. దీంట్లో మనకి మంచిగా ఈ వానపాములు అనేవి సెక్రెట్ అవుతాయి. ఒక 15 డేస్ తర్వాత మీకు చూపిస్తాను అది ఎలా ఉంది ఏంటనేది. ఈ బెల్లపు నీళ్ళు అనేది డే బై డే మనం స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. పైన ఒక 1 వీక్ వరకు ఇది స్ప్రింకిల్ చేసుకుంటే, బెల్లం నీళ్ళు అనేవి స్ప్రింకిల్ చేసుకుంటే మనకి వానపాములు అనేవి రెడీ అవుతాయి. సో మీరు ఒక 1 వీక్ తర్వాత చూపిస్తాను. సో ఇది ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి వానపాములు అనేవి బాగా వస్తాయి. దీని అప్డేట్ అనేది మీకు తర్వాత ఇస్తాను. సో ఇప్పుడైతే ఈ సంచినైతే చూద్దాము వానపాములు ఎలా వచ్చినాయి ఏంటనేది. నేను అప్పుడప్పుడు బెల్లం వాటర్ను ఒక వాటర్, మామూలు వాటర్ అనేది ఒక 3 డేస్కి 4 డేస్కి నేను యాడ్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా అట్లా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే దీన్ని తీసి చూద్దాము, దీంట్లో ఎంతవరకు వచ్చినాయి ఏంటి అనేది చూద్దాం. సో ఇప్పుడైతే మనకి వానపాములు ఎలా వచ్చినాయి, ఎంతవరకు వచ్చినాయి ఏంటో చూద్దాము. కనిపిస్తుంది కదా, మొక్కలు కూడా వచ్చేసినాయి మనకి. మాన్యూర్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. మట్టి మనకి అన్నీ కలిపాం కాబట్టి ఇలా మా మొలకలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఇలాగా దీన్ని కింద పోద్దాము. సో దీన్ని వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం వీటిల్లో వానపాములు ఎంతవరకు వచ్చినాయి ఏంటని చూద్దాము. ఒక 10 డేస్ అయితే అయ్యింది. బాగా చీమలు అయితే వచ్చినాయి చల్లదనానికి. ఇదిగోండి రెడీ అవుతుంది, వచ్చినాయి. ఇక్కడ చూడండి వానపాములు వస్తున్నాయి. సో చూడండి చీమలు కూడా బాగా వచ్చినాయి చల్లదనానికి. ఎందుకంటే మనం వాటర్ ఇస్తూ ఉంటాం కదా, ఆ వాటర్కి చీమలు అనేవి బాగా వచ్చినాయి. అయినా వానపాములు కూడా వచ్చినాయి అన్నమాట. ఇదిగోండి ఇవి కనిపిస్తున్నాయి కదా. ఇదిగోండి ఇక్కడ ఉంది ఒకటి. ఇట్లా వానపాములు అనేవి మనకి చక్కగా మనం మన గార్డెన్లోనే మనం చేసుకోవచ్చు. ఇంకా బాగా రావాలి. నేను ఒక 10 డేస్కి నేను ఉంచాను. 10 డేస్కి ఇలా చిన్న చిన్న వానపాములు అయితే పుట్టుకొచ్చినాయి. చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ తీస్తుంటే వస్తున్నాయి, పిడకల్లో వస్తున్నాయి అన్నమాట. పిడకల్లో నుంచి పుట్టుకొచ్చినాయి. మీరు పిడకల్ని తెచ్చుకొని చక్కగా ఇలా మీరు కనుక చేసుకున్నట్లయితే కనిపిస్తుంది కదా, వానపాములు అనేవి రెడీ అవుతాయి. నేను ఒక ఎక్కువ రోజులు ఉంచితే ఇంకా ఎక్కువ వచ్చేవి. నేను తక్కువ రోజుల్లో మీకు వీడియో షేర్ చేద్దామనేటువంటి ఆలోచనతోటి కొంచెం త్వరగా చేయటం జరుగుతుంది. సో అందువల్ల మనకి చిన్న చిన్నవి అయితే వచ్చినాయి అన్నమాట. ఇంకా ఉన్నాయి. ఈ మెట్టు పిల్లలన్నీ ఇలా తీసేసుకుంటూ వస్తే మనకి కనిపిస్తూ ఉంటాయి.
ఇవ్వండి ఇవ్వండి, అరే చాలా వచ్చినాయి. అక్కడ చూడండి కనిపిస్తున్నాయా? వచ్చినాయి, చాలానే వచ్చినాయి. అదిగోండి అక్కడ ఇటువైపు ఇక్కడ కదులుతూ ఉన్నాయి, తీస్తాను. ఇవి ఇంకా కొన్ని రోజులు మనం అట్లాగే అట్టు పెడితే ఎక్కువ పెద్ద సైజ్ అనేవి వస్తూ ఉంటాయి. ఇలా చేసుకోండి మీరు కూడా. మనకి వానపాములు త్వరగా రావట్లేదని మీరు అడిగారు కదా వీడియో షేర్ చేయమని. సో నేనైతే ఈరోజు మీకు వీడియో షేర్ చేస్తాను. వానపాములు అయితే ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఇదిగోండి తీస్తుంటే ఇంకా వస్తానే ఉన్నాయి, వెతకాలన్నీ, ఎందుకంటే అవి ఈ గడ్డల్లో ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద వానపాములు రావాలంటే ఎక్కువ రోజులు మనం ఇలా చల్లుతూ ఉండాలి. బెల్లం నీళ్ళు వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఉంటే మనకి ఇవి వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి కనిపిస్తున్నాయి కదా, అలా అట్లా మనం యాడ్ చేసుకుంటే ఇలా మనకి వానపాములు అనేవి చక్కగా వస్తాయి. మనం ఇవి ఈ మట్టిని ప్లస్ ఈ వానపాముల్ని మనం కుండీల్లో కనుక సెట్ చేసుకుంటే ఇవి ఇంకా ఎక్కువ వస్తాయి అన్నమాట. వాటి సంఖ్య అనేది పెరిగిపోతుంది, ఎక్కువ అవుతాయి చక్కగా. కుండీల్లో మట్టి అనేది చక్కగా నేలను గుల్లబారిస్తుంది వానపాము. నెక్స్ట్ వాటి యొక్క విసర్జితాలు మొక్కలకి ఎరువులుగా పనిచేస్తాయి, మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట ఇది ఉండటం వల్ల. వానపాములు మీకు తెలిసిందే కదా, ఫ్రెండ్లీ యానిమల్, మన గార్డెన్కి చాలా చాలా ముఖ్యమైనటువంటి, చాలా యాక్టివ్ ఉన్నాయి. అసలుకి ఎంత యాక్టివ్ ఉన్నాయంటే అంత యాక్టివ్ ఉన్నాయి. చూసారా, ఇవి చక్కగా ఆడుతున్నాయి. చూసారు కదా, ఇలా మనం వానపాముల్ని పెంచుకోవచ్చు అనమాట. సో ఇవి ఇంకా ఉన్నాయి, వెతకాలి. ఇంతవరకు సరిపోతుందండి మీకు ఎగ్జాంపుల్గా, మీకు ఉదాహరణగా చేసి చూపిస్తే మీరు కూడా చేసుకుంటారని చెప్పేసి నేను ఒక వీడియో అనేది షేర్ చేస్తాను. అంటే మీరు కూడా ఇలా చేసుకోవచ్చు ఇంట్లోనే. మనం గార్డెన్లోకి మంచి మంచి వానపాములు ఉత్పత్తి చేసుకోవాలంటే ఇలా చేసుకుంటారని ఫర్ ఎగ్జాంపుల్ చేశాను. సో సక్సెస్ అయితే అయిపోయింది, చక్కగా వచ్చినాయి వానపాములు. 10 days, within 10 డేస్కి వచ్చేసినవి. ఎక్కువ రోజులు కూడా లేవు, ఇంకా వస్తున్నాయి.
ఇంకా ఎక్కువ రోజులు ఉంటే ఇంకా ఎక్కువ సంఖ్యలో వానపాములు అనేవి వస్తుంది. దీన్ని ఇంకా మళ్ళీ నేను తీసి పెడతాను పక్కకి. ఎక్కువ వస్తే నేను తర్వాత మళ్ళీ ఎప్పుడన్నా వీడియో క్లిప్పింగ్లో యాడ్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది చూసారా అసలు ఎన్ని వస్తున్నాయి అంటే తీస్తుంటే ఇంకా వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. అక్కడ చూడండి కనిపిస్తుందా లేదో, ఇక్కడ నేను తీసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, చిన్న చిన్న వానపాములు అయితే వస్తున్నాయి. దీనికి ఎక్కువ శాతం తేమగా ఉండాలి, ఎక్కువ మనం వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. నెక్స్ట్ వాటికి బెల్లం నీళ్ళు అనేది ఫ్రీక్వెంట్గా ఇవ్వండి. అట్లా ఇవ్వటం వల్ల వానపాములు ఇంకా బాగా పెరుగుతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా మనకి వానపాములు మనమే గార్డెన్లోనే చక్కగా వర్మింగ్ కంపోస్ట్ బయట కొనుక్కునే పని లేదనమాట. నాకు మాత్రం మా గార్డెన్లు అన్నీ కూడా నేను ఇలాగే చేసుకుంటాను. మనకి మనమే తయారు చేసుకోవాలన్నమాట, మన గార్డెన్ని మనమే చేసుకోవాలి, కొనుక్కునే పని లేకుండా ఇలా వస్తాయి అన్నమాట. ఇంకా ఉన్నాయి తీయాలి కానీ చాలా వస్తున్నాయి. సో చూద్దాం, కొంచెం చూసి ఇంకా నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా చిన్న చిన్న బుల్బుల్లి వానపాములు ఇప్పుడిప్పుడే పుడుతున్నాయి. చిన్న వానపాములు ఉన్నాయి, బేబీ Earthwarms ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, మిడిల్ అంటే ఒక కొంచెం ఎదిగినటువంటి పిల్లలైతే వానపాము పిల్లలైతే ఉన్నాయి. సో అలా మనం చేసుకోవచ్చు అన్నమాట. చూసారా మట్టి ఎంత గుల్లగా ఉందో. ఇలా మన వానపాములు ఉంటే ఇలాగే ఉంటాయి, మొత్తం తిరిగేస్తూ ఉంటాయి. ఈ మనం ఏదైతే బ్యాగ్ రెడీ చేస్తామో ఆ బ్యాగ్ మొత్తం తిరుగుతూ ఉంటాయి. తిరిగి ఇలా నీళ్ళనైతే మట్టిని గుల్లబారిస్తాయి అన్నమాట. మన కుండీల్లో మట్టిని బాగా గుల్లబారిస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, పుడతా ఉన్నాయి. చూసారు కదా చిన్న చిన్న వానపాములు.
సో ఇంకా ఉన్నాయండి, నేను ఇంకా మొత్తం ఎక్కువ వీడియో లెంగ్దీగా అవుతుంది చూడాలంటే. సో ఇంతవరకు నేను క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. చూడొచ్చు కానీ టైం తీసుకుంటుంది. ఇలా వస్తాయి మీకు కూడా, మీకు ఎగ్జాంపుల్గా చెప్పాను కదా, మీరు కూడా ఇలా చేసుకోండి. ఎందుకంటే మనకి వానపాములు కంపల్సరీ కావాలి, మొక్కలు చాలా బాగా పెరుగుతాయి ఇవి కనుక ఉన్నట్లయితే. ఇదిగోండి ఇక్కడ, అబ్బా ఎంత పెద్దదో, ఇంకా ఉన్నాయి, తీస్తుంటే వస్తానే ఉన్నాయి. సో ఇలా మీరు పిడకలను తెచ్చుకొని చక్కగా మీరు మీకు అవైలబుల్ ఉన్నటువంటి మట్టిని చక్కగా తీసుకొని నేను వీడియోలో చెప్పిన విధంగా మీరు చేయండి, 100% వస్తాయి. నాకు వచ్చినాయి, మీకు చూపించాను. ఎక్కువ చాలా అంటే చాలా వచ్చినాయి. నేను ఇంకా అంటే 10 డేసే కాబట్టి ఈ మాత్రం వచ్చినాయి. మీరు ఇంకా ఒక 20 డేస్ 1 మంత్ అయితే పెద్ద పెద్ద వానపాములు అయితే వస్తాయి. సో మీకు చూపిస్తే మీరు కూడా చేసుకుంటారు. ఇప్పుడు ఈ సమ్మర్లో మనకి ఇది కంపల్సరీ కావాలి గార్డెన్కి, మొక్కలు చనిపోకుండా చక్కగా హెల్దీగా పెరగాలంటే ఈ వానపాములు కుండీలో ఉండాలి కంపల్సరీగా. సో అందువల్ల మీకు ముందుగానే అప్లోడ్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. సో ఇదండి ఈ మట్టికి మనకి వచ్చినటువంటి వానపాములు అన్నమాట. తీస్తే ఇంకా వస్తాయి, అడుగున ఎక్కడెక్కడో ఉంటా ఉంటాయి మట్టిలో. ఇదిగోండి చిన్న వానపాము, ఇది బుల్లి వానపాము కనిపించింది, మీకు చూపిస్తాను అండి. చిన్న చిన్న వానపాములు ఎలా పుడతాయో మీకు చెప్తాను. ఈ పేడలో ఇక్కడ ఇది చూడండి, ఎలాంటి చిన్న వానపాము అంటే ఇలా వస్తాయి అన్నమాట మనకి. ఇలా మనకి వానపాములు అనేవి పుడతాయి. చూడండి కదులుతుంది, బుల్లి వానపాము, బేబీ Earthwarms అంటారు. సో ఇవి కూడా వస్తున్నాయి. ఇదిగోండి ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి. ఇంకో విషయం చెప్పాలి, వీటికి కట్ అయినా కూడా వీటికి జీవం ఉంటుంది. ఎందుకంటే వానపాములో ఈ బాడీ మొత్తం సిగ్మెంట్లుగా ఉంటుంది అనమాట. ఈ సిగ్మెంట్స్ అంటే ఒక వలయాల్లా ఉంటాయి. ప్రతి వలయంలో దానికి సంబంధించినటువంటి అన్ని అవయవాలు ఉంటాయి అన్నమాట. అందువల్ల ఏమవుతుందంటే ఈ Earthwarms కట్ అయినా కూడా మనకి నెక్స్ట్ పార్ట్ అనేది కదులుతూ ఉంటుంది. మీకు అదే చెప్తున్నాను, నాకు తెలుసు, నాకు డిగ్రీలో ఇంటర్లో వచ్చింది సబ్జెక్ట్గా. Earthwarms టైప్ స్టడీ ఉంటాయి కదా అవి ఇంటర్మీడియట్లో.
అప్పుడేమవుతుందంటే ఇవి కట్ అయినా సరే, చూడండి, ఇవి కట్ అయినా సరే మనకేమవుతుందంటే అక్కడి నుంచి మళ్ళీ దేనికి దానికి సపరేట్ అయిపోతుంది అనమాట. దానికి సంబంధించిన అన్ని అవయవాలు ప్రతి సెగ్మెంట్లో ఉంటుంది. అందువల్ల అవి చనిపోవు అనమాట, మళ్ళీ బ్రతుకుతూ ఉంటాయి. సెగ్మెంట్ కట్ అయినా కూడా, బాడీ కట్ అయినా కూడా బ్రతుకుతుంది. సో అందువల్ల మనకి Earthwarms అనేవి చక్కగా సెక్రెట్ చేసుకోవాలి మొక్కల్లో. ఈ కుండీల్లో మనం కనుక పెట్టుకున్నట్లయితే చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. సో చాలండి, ఇంకా చాలా ఉన్నాయి. చూసారు కదా, Earthwarms అయితే వచ్చినాయి. బేబీ Earthwarms ఉన్నాయి, ఇందులో పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. సో ఇలా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ మనం గార్డెన్లో మనమే Earthwarms సెక్రెట్ చేసుకోవచ్చు. వర్మీ కంపోస్ట్ అనేది కొనుక్కునే పని లేకుండా మనం ఇంట్లోనే హోమ్ మేడ్గా తయారు చేసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి Earthwarms అంటే వర్మీ కంపోస్ట్ వీడియో. మీకు ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So thank you for watching. Bye bye.